అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు జగత్ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జయంతిని పురస్కరించుకుని మీలాదు నబీ జన్మ మీలాదు నబీ పండుగ జరుపుకోవడం జరిగింది. ఈ పండుగ సందర్భంగా పట్టణ ప్రజలందరికీ పట్టణ మైనార్టీ సెల్ ప్రెసిడెంట్గా ఇమాం జానీ అండ్ మా కార్యవర్గ సభ్యుల తరపు నుంచి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకుడు అని చెప్పుకుంటూ ఒక వ్యక్తి నందిగామ రావటం జరిగింది. ఆయన ఏదో ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ మత సామరస్యం, కుల మతాలు అది ఇదని ఏదేదో మాట్లాడుతున్నాం. అయ్యా నాయకుడా, నీ పేరు షుబ్లియో లేకపోతే ఇంకేమో కానీ ఇక్కడ నందిగామలో మత సామరస్యానికి వచ్చిన ఇబ్బంది ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. దాని గురించి మీరు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. తర్వాత మిమ్మల్ని టౌన్ మైనార్టీ తరఫు నుంచి, తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నాను. మీరు వ్యక్తిగతంగా వచ్చారా, పార్టీ ప్రతినిధిగా వచ్చారా? పార్టీ ప్రతినిధిగా వచ్చినట్టయితే తెలుగుదేశం పార్టీకి ఇక్కడ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ తంగిరాల సౌమ్య గారు ఉన్నారు. అదేవిధంగా స్టేట్ లీగల్ కౌన్సిల్ సభ్యులు ఉన్నారు. వీరికి ఇన్ఫర్మేషన్ లేకుండా మీరు ఎలా వచ్చారు? ఇది మీరు సమాధానం నాకు చెప్పడం కాదు, నియోజకవర్గ మైనార్టీ ముస్లిం సోదరులందరికీ చెప్పాల్సిన బాధ్యత మీకుంది. ఇది మీ దీనికి ఎట్లా సమాధానం చెప్తారో లేదో మీరే తెలుసుకోవచ్చని చెప్తున్నారు. అదేవిధంగా మీరు వచ్చిన స్థానం, మీరు సరే వచ్చినా కూడా మాకు ఇబ్బంది, మీరు వచ్చిన స్థానం మీ పక్కన ఇద్దరిని పెట్టుకుని మీరు మీడియా సమావేశంలో మాట్లాడిన సందర్భం చూస్తే మీ పక్కన కుడి కుడివైపున ఉన్న ఒక అతను, ఎడవైపున ఒక అతను తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయొద్దని ఇంటింటికి ఊరూరు తిరిగి ప్రమాణాలు ప్రమాణాలు చేయించుకుని తెలుగుదేశం పార్టీ ఓటేస్తే మన మతానికి మనం ఏదో ఘాతుకం చేసినంత ఇదిగా వర్ణించి చెప్పిన వాళ్ళ వాళ్ళ మాటలు విని మీరు నందిగాం వచ్చారు. ఈ నందిగాం రాజకీయం మీకు తెలుసా? తెలిసి తెలియకపోతే తెలుసుకొని రా వస్తే బాగుండేదని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఫారూక్ షుబ్లీ గారు, మీరు మీలాదున్నబి సందర్భంగా మీరు నందిగాం వస్తున్నారనే విషయం మాకు తెలిసి మేము రావద్దని మీకు ముందుగా తెలియజేశాము. తెలియజేయడంలో మొదటి కారణం ఏంటంటే మీరు వస్తున్న ప్రదేశం కానీ ఆ వస్తున్న కార్యక్రమం ఏదైతే మీలాదున్నబి జులూస్ అని చెప్పి ఆ ముసుగులో వైసీపీ నాయకులు చేస్తున్న కార్యక్రమం ఏదైతే ఉందో దాని అంతరార్థం మాకు తెలుసు కాబట్టి మిమ్మల్ని రావద్దని చెప్పాము. ముతవల్లి నందిగామలో ముత చేసిన దారుణాలు కానీ, అతను మన తెలుగుదేశం పార్టీకి కానీ మన సామాజిక వర్గానికి కానీ చేసిన దారుణాలు మీకు ఎన్ని చెప్పినా కూడా తక్కువ అవుతుంది. అవి తెలుసుకొని మీరు వస్తే ఇంకా బాగుండేది. అతను ఒక జుమ్మా నమాజ్ చదువుతున్న సమయంలో జమ నమాజ్ చదివించే ఇమాం గారు నిలబడే స్థానంలో నిలబడి అతను ప్రసంగించాడు. అసలు అక్కడ నిలబడే అర్హతే లేని వ్యక్తి అక్కడ నిలబడి తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయొద్దు, తెలుగుదేశం పార్టీ ఓట్లు వేస్తే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా టీవీ ఫోర్ you ఛానల్ని సపోర్ట్ చేయండి.